అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాట తాకి నేల చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాట తాకి నేల చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. ఊగే కొమ్మల్లోన చిరుగాలి కవ్వాలి పాడి కచ్చేరి చేసే వేళల్లో, గుండెల గుమ్మంలోన సరదాలి సయ్యాటలు వాడి తాళాలు వేసే వేళల్లో, కేరింతలే ఏ దిక్కును చూస్తున్నా కవ్వింతగా. ఆ ఆ ఆ ఆ ఆ. నీ చెలిమే చిటికేసి నన్ను పిలిచే నీకేసి, నీ చెలిమే చిటికేసి నన్ను పిలిచే పీకేసి, నువ్వు చెవిలో చెప్పే ఊసల కోస నేనొచ్చాసా పరుగులు తీసి. నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి. రాగ అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాట తాకి నేల చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి, రాగాల మువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి.
చుక్కుల లోకం చుట్టూ తిరగాలి అనుకుంటా ఊహ ఊరేగే వెన్నెల దారుల్లో నేనున్నా రమ్మంటూ పోతారా నా కోసం వేచి సావాసం పంచే సమయంలో నూరేళ్లకి సరిపోయే ఆశల్ని పండించగా ఆ స్నేహం చిగురించి ఏకాంతం పులకించి అనుబంధాలే సుమగంధాలే ఆనందాలే విరబుస్తూ ఉంటే నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటెత్తాకి నేల చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి.